మన రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో మ్యాజిస్ట్రేట్లు విధిస్తున్న రిమాండులు చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. చిన్న చిన్న విషయాలకే పద్నాలుగు రోజులు రిమాండ్లు విధించడం, పోలీసులు చిన్న చిన్న కేసులు అంటే వాళ్ళు ఏదో ఎవరి మీద వ్యాఖ్యానాలు చేశారు ఇట్లాంటి కేసుల్లో కూడా పద్నాలుగు రోజులు రిమాండ్లు విధించడం చూసాం. మొన్ననే మహా టీవీ మీద దాడి చేసిన వాళ్ళకి వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు అని మాత్రమే పరిగణించి హైదరాబాదు నాంపల్లి కోర్టు వాళ్ళందరికీ బెయిల్ ఇచ్చింది. కానీ మన రాష్ట్రంలో ఇప్పుడు కృష్ణంరాజు, అదే జర్నలిస్ట్ కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు, పోసాని కృష్ణమురళి ఇలాంటి కేసులు కూడా రిమాండ్లు విధించారు జడ్జీలు. సో అసలు అలాంటి కేసుల్లోకి విచారించడానికి ఏం లేదు, వాళ్ళ పోలీస్ కస్టడీలోకి తీసుకుని వాళ్ళని పరిశీలించడానికి ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారనేది డిపార్ట్మెంట్ డైరెక్ట్గా ఎవిడెన్స్ ఉంది. వాళ్ళు టీవీలో మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన తప్పు అయితే శిక్ష విధించండి, జైలుకు పంపించండి, అంతేగాని వాళ్ళు రిమాండ్ విధించి పోలీస్ కస్టడీకి తీసుకుని విచారించాల్సిన అవసరం లేదు. అందుకనే ఇప్పుడు మొన్న హైకోర్టు జడ్జి శ్రీనివాసరెడ్డి సింగయ్య కేసులో పోలీసులు తప్పుపట్టాడు. ఇది ఒక కారు కింద పడ్డప్పుడు ఒక సెక్షన్, రెండు జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డప్పుడు ఇంకో సెక్షన్ ఎందుకు పెట్టారు, ఇది అసాధారణంగా ఉంది, ఉద్దేశపూర్వకంగా ఉంది అని ఆయన ఉద్దేశం. కనుక ఇది అసాధారణంగా ఉందని నేను స్టే ఇచ్చానన్నారు. స్టే ఇచ్చాననగానే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వర్లరామయ్య ప్రభ ఏదైతే శ్రీనివాసరెడ్డి హైకోర్టు జడ్జి ఇచ్చిన స్టేకి విరుద్ధంగా మాట్లాడారు. హైకోర్టు జడ్జి స్టే ఎలా ఇస్తారు అంటే ఆయన తీర్పుని ఈయన ప్రశ్నించారు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి కేసులు ఉండకూడదా, విచారణ జరిగితే మీకేమిటి ఇబ్బంది, విచారణ మీదనే స్టే ఎందుకు ఇచ్చారు అని ఈ విధంగా జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ మీదనే ఆయన మాట్లాడారు. దాంతో శ్రీనివాసరెడ్డి తీవ్రంగా నొచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయన టేబుల్ ముందుకు వచ్చిన లడ్డు, తిరుపతి లడ్డు వివాదం కేసులో వాళ్ళకి బెయిల్స్ ఇస్తూ, ఇదిగో చూడండి ఈ బెయిల్ ఇచ్చినందుకు కూడా నన్ను తీవ్రంగా కించపరుస్తారు అంటూ మాట్లాడారు. అదే రోజు ఆయన ఇచ్చిన తీర్పు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఈనాడు కూడా మాట్లాడింది. సో దాంతో ఆయన బాగా నొచ్చుకున్నారు. దాని తర్వాత కాకాని గోవర్ధన్ ఇట్లాంటి వాళ్ళ బెయిల్ తన ముందుకు వచ్చినప్పుడు ఇవి నాకు వద్దు, ఇవి వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఆయన వేరే బెంచ్కి తీసేశారు. అసలు ఆయన మీద సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విపరీతంగా ట్రోలింగ్ చేసింది. ఆయన ముందుకు వచ్చిన కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అను అనుకూలంగా ఉంటున్నాయి అన్నట్టుగా, అంటే ఆయన రెడ్డి కనుక అటువైపు అనుకూలంగా ఉన్నాయి, దానికి ప్రభావితం అయ్యాడు అంటూ వీళ్ళు విమర్శిస్తున్నారు. అంటే ఒక జడ్జి ఇచ్చిన తీర్పులను కూడా వీళ్ళు బెదిరించడం వల్ల జడ్జి వీళ్ళకు అనుకూలంగా రావాలి. ఒక జడ్జి ఇచ్చిన తీర్పు నీకు అనుకూలంగా లేకపోతే అవతల వాడికి ఆయన అనుకూలంగా ఉన్నాడు అని కాదు, బహుశా న్యాయానికి అనుకూలంగా ఉన్నాడు అనుకోవచ్చుగా, దాని మీద చర్చ జరగవచ్చుగా. ఈ రోజు రాష్ట్రంలో అలాంటి పరిస్థితి లేదు. ఉంటే చంద్రబాబు లేదా జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దాన్ని చంద్రబాబు తప్పు అని ఎవరన్నా అంటే అయితే నువ్వు జగన్మోహన్ రెడ్డి తొత్తు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి తప్పు అంటే అయితే నువ్వు చంద్రబాబు తొత్తు అంటున్నారు. ఈ రకమైన విధానం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కనుక హైకోర్టు ఇప్పుడు ఈ విషయం మీద సీరియస్గా ఒక సర్క్యులర్ జారీ చేసింది. హైకోర్టు రిజిస్ట్రార్ ఒక సర్క్యులర్ జారీ చేసింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేజిస్ట్రేట్లందరూ కూడా మీరు రిమాండ్ రిమాండ్లు అరెస్ట్ వారెంట్లు ఇచ్చేటప్పుడు నియమ నిబంధనలు పాటించండి, అలా పాటించకపోతే తీవ్రమైన చర్యలు ఉంటాయి. మొన్నటిదాకా హైకోర్టు చేవాట్లు వేసింది, హైకోర్టు మందలించింది, హైకోర్టు ఆగ్రహం చెందింది అని పేపర్లో వార్తలు వచ్చాయి. చాలా మంది మనం కామెంట్స్లో కూడా చూసాం. ఇలా చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంది? హైకోర్టు ఎన్నోసార్లు ఆగ్రహం చెందుతుంది, దానివల్ల ప్రయోజనం ఏముంది? నిందితులు జైల్లో మంగుతూ మగ్గుతున్నారు అంటూ కూడా కొంతమంది కామెంట్ చేశారు, కరెక్టే. కానీ ఇప్పుడు హైకోర్టు చర్యలు తీసుకుంది. హైకోర్టు రిజిస్ట్రారు ఒక ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్లో ప్రధానమైన అంశం ఏంటంటే, జడ్జీలు మేజిస్ట్రేట్లు ఎవరైనా సరే రిమాండ్ రిపోర్టు విధించేటప్పుడు పోలీసులు నియమ నిబంధనలు పాటించారా లేదా చూడండి, మీరు నియమ నిబంధనలు పాటించి రిమాండ్ ఇవ్వండి, రిమాండ్ ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా. ఒకవేళ అలా కాకుండా మీరు నిబంధనలు తప్పితే మీ మీద శాఖాపరమైన విచారణ ఉంటుంది. అదేవిధంగా కాకుండా మీరు కోర్టు ధిక్కారణ కిందకు కూడా వస్తారు అంటూ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్లో ఏముందో మనం చూద్దాం. మీరు రిమాండ్ విధించేటప్పుడు సుప్రీంకోర్టు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. సుప్రీంకోర్టు కొన్ని కొన్ని కేసుల్లో ఇలాంటి నిబంధనలు విధించింది. ఆ కేసుల గురించి ఈ సర్క్యులర్లో ఉదహరించారు. Agnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టమైన మార్గదర్శకాలు ఉన్నాయి. అవి మీరు చూడండి, వాటిని ఖచ్చితంగా పాటించండి. Imran Pratap Gandhi versus state of Gujarat కేసులో సుప్రీంకోర్టు చెప్పినట్లు ప్రాథమిక విచారణ లేకుండా Imran Pratap Gandhi versus state of Gujarat కేసులో సుప్రీంకోర్టు విషయం చెప్పింది. అందులో ఏదైనా సరే ప్రాథమిక విచారణ లేకుండా ప్రసంగాలు, రచనలు, కళాత్మక వ్యక్తీకరణలపై ఎఫ్ఐఆర్లు పెట్టకూడదు. ఈ కళాత్మక వ్యక్తీకరణలో మొన్ననే మన కృష్ణరాజు కేసు, మన పోసాని కృష్ణమురళి కేసు ఇలాంటివన్నీ వస్తాయి. కొమ్మినేని శ్రీనివాసరావు కేసు, వాళ్ళ కేసులకు సంబంధించి ప్రాథమిక విచారణ జరపాలి. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు చేసింది జైల్లో పెట్టి విచారించాల్సిన అంశాలు ఏమీ లేవు. వాళ్ళు వాళ్ళు ఏదైతే టీవీలో మాట్లాడితే ఖచ్చితంగా బయటికి తెలుస్తూ ఉంది, అందరికీ తెలుసు. దాంట్లో ఇంకా లోతుగా విచారించి కొత్త విషయాలు కనుక్కోవాల్సిన అవసరం ఏముంది? కనుక దాన్ని తీసుకెళ్ళి విచారించి కోర్టు పెట్టి, ఇదిగో వీళ్ళు ఇలా తప్పుగా మాట్లాడారని కోర్టు శిక్ష విధిస్తే వాళ్ళు జైలుకి వెళ్తారు. అసలు కృష్ణరాజు బెయిల్ కేసులో కూడా జడ్జి అదే వ్యాఖ్యానించాడు. మళ్ళీ బెయిల్ పొడిగించండి, బెయిల్ ఇవ్వకూడదని వీళ్ళు లాయర్లు మాట్లాడినప్పుడు బెయిల్ అతను జైల్లో ఉన్న అవసరం ఉంది, అతను ఏం మాట్లాడాడో టీవీలో కనిపిస్తుంది. అతని మీద విచారణ జరపండి, ఈ మాటలు తప్పని మీరు కోర్టుకు సమర్పించండి, కోర్టు అతనికి శిక్ష విధిస్తే అతను జైలుకి వెళ్తాడు. ఇప్పుడు ఉత్తినే జైలు ఎందుకు ఉండాలంటూ ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు జడ్జి వ్యాఖ్యానించాడు. సో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడెన్స్లో ప్రసంగాలు, రచనలు, కళాత్మక వ్యక్తీకరణపై ఎఫ్ఐఆర్ పెట్టకూడదు. అది కూడా డిఎస్పీ ఆమోదించిన తర్వాతే విచారించాలి. అంతేగాని ఎవడో ఏదో అంటే పలానా వాడి మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక మేము కేసు పెడుతున్నాం కనుక వీడిని అర్జెంటుగా అరెస్ట్ చేసి ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చేయండి అనడానికి వీల్లేదు.
రిమాండ్కి ఆదేశించే ముందు, జడ్జీలు రిమాండ్కి ఏదైనా ఆదేశించే ముందు పోలీసులు చట్టాన్ని పాటించారా లేదా పరిశీలించాలి. ఇది ప్రధానంగా మనం రాజకేశ్ రెడ్డి కేసులో చూస్తాం. రాజకేశ్ రెడ్డిని తీసుకెళ్లి రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారు జడ్జికి. ఆ రిమాండ్ రిపోర్ట్లో జడ్జి ఒకటే అడిగాడు, మీరు ఇది ఒక లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ అంటున్నారు, మీరు ఇందులో ఏదైనా ఆధారాలని సీజ్ చేశారా? అంటే బ్యాంకు అకౌంట్లు, పేపర్స్, డబ్బు, నగలు ఏదైనా సీజ్ చేశారా అని అడిగాడు. అలాంటి ఏం సీజ్ చేయలేదన్నారు. సీజ్ చేయనప్పుడు మీకు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగిందని ఎలా తెలిసింది, మీరు ఇమాజ్ చేసుకున్నారా అని అడిగాడు. దానికి పోలీసుల దగ్గర సమాధానం లేదు. తర్వాత పోలీసు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లంతా తప్పులు తడకగా ఉంది, పేజీ నెంబర్లు వేరువేరుగా ఉన్నాయి, తర్వాత కింద నిందితుల పేర్లు కొంత గ్యాప్లు ఉన్నాయి. ఇవన్నీ ఆయన ఆగ్రహించి ఆయన తన సీట్ నుంచి లేచి వెళ్ళబోయాడు. అప్పుడు అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీధర్ శ్రీధర్ పోలీసుల్ని మందలించి ఏమిటి ఇలా రాశారని సరిచేసి పెట్టారు. అంటే వీళ్ళు హడావుడిగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్లో పెట్టాలి, రిమాండ్ సాధించుకొని పద్నాలుగులో జైల్లో పెట్టాలని తప్ప కేసు పూర్వాపరాల విషయంలో చట్టాన్ని అనుసరించి పోవాలన్న ఉద్దేశం వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళు పై ఆఫీసర్లు వీళ్ళకి ఒకటే ఆదేశిస్తారు, వాడిని ఏదో ఒక రకంగా రిమాండ్ వచ్చేట్టు చేయాలి మీరు అని. అందుకు అనుగుణంగా వీళ్ళేదో హడావుడిగా కొన్ని ఉన్నవి లేనివి రాసేస్తుంటారు. సో ఆ రాజకేశ్ రెడ్డి విషయంలో అతను రిమాండ్ ఇచ్చేసాడు మేజిస్ట్రేట్. ఇప్పుడు మేజిస్ట్రేట్ ఆలోచించాల్సి వస్తుంది, ఎందుకంటే ఖచ్చితంగా హైకోర్టు సర్క్యులర్ జారీ చేసింది హైకోర్టు రిజిస్ట్రార్ ఈరోజు. ఆ సర్క్యులర్ ప్రకారం ఎవరైనా నువ్వు నిబంధనలు పాటించకుండా రిమాండ్ విధిస్తే నువ్వు శాఖాపరమైన విచారణకి గురవుతావు అంటూ హెచ్చరించింది. కనుక ఖచ్చితంగా జడ్జీలందరూ కూడా నిబంధనలు పాటించే రిమాండ్లు విధిస్తారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో సోషల్ మీడియాకు సంబంధించిన అనేక కేసుల్లో తక్షణం పోలీసులు తీసుకురావడం, జైల్లో పడేయటం, పద్నాలుగు రోజులు చేయటం, నెక్స్ట్ వేరే కేసు పెట్టడం, పోలీసులు తీసుకురావడం, జైల్లో పడేయటం, ఇదే జరిగి అనేక మంది నెలల తరబడి ఉంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు వంశీ లాంటి కేసులైనా సరే పోలీసులు సక్రమంగా విచారించి దానికి సంబంధించిన నియమ నిబంధనలు పెట్టినప్పుడే అతను జైల్లో ఉండాలి. అతను పారిపోయే వ్యక్తి కాదు. నిబంధనలకు లోబడి విచారిస్తేనే కదా అతను జైల్లో ఉండాలి. అతను ఏదైనా సాక్ష్యంలో ప్రభావితం చేస్తాడు, లేదంటే అతని దగ్గర నుంచి కొంత సమాచారం మేము అదనంగా సేకరించుకోవాలనుకున్నప్పుడే అతను అతన్ని రిమాండ్లో పెట్టాలి, పోలీస్ కస్టడీ తీసుకోవాలి. సో ఇది సంచలనమైన సర్క్యులర్ హైకోర్టు. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగిన పోలీసు హెరాస్మెంట్ అంటే ఏదైతే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయటము, వ్యాఖ్యానాలను చేసిన వాళ్ళని అరెస్ట్ చేయటము, ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేయటాలన్నీ మొత్తం ఇప్పుడు ఈ పరిగణలోకి వస్తాయి. ఇక మీదట ఇలా జరిగితే కష్టం అవుతుంది, హైకోర్టు తీవ్రమైన చర్యలు తీసుకుంటుందని హైకోర్టు హెచ్చరించింది. ఇది శుభ పరిణామం.